జయశంకర్ భూపాలపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం ఘనంగా జరిగింది. కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర అటవీ అభివృద్ధి సంస్థ chairman Podem Veeraiah, M L A Gandra Satyanarayana Rao, collector Rahul Sharma, S P Kiran Khare పాల్గొన్నారు. ముందుగా అమరవీరుల స్తూపానికి, అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఈ కార్యక్రమంలో ఉత్తమ పోలీస్ అధికారులను, ప్రభుత్వ అధికారులను, అమరవీరుల కుటుంబాలను సన్మానించారు.
అనుగుణంగా గ్రామీణ, పట్టణ, నగర ప్రజలకు సమ ప్రాధాన్యతనిస్తూ సమగ్ర అభివృద్ధిని సాధిస్తూ ముందుకు సాగుతున్నాం. తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనూ ప్రపంచంలోనూ అగ్రస్థానంలో నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రైల్ ఇంజన్ రెండు వేల నలభై ఏడు విజన్తో ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతుంది. తెలంగాణ రాష్ట్రాన్ని ఆర్థిక, సామాజిక, పరిపాలన రంగాలలో పారదర్శకమైన లక్ష్యాలతో తెలంగాణ రైల్ ఇంజన్ ఇరవై నలభై ఏడు విజన్ డాక్యుమెంట్లను రూపొందించినట్లు గౌరవ ముఖ్యమంత్రి మన ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఇటీవల జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించారు. శ్రీ దాశరథి గారు తెలంగాణ గురించి నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని వర్ణించారు. ఇలాంటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని బంగారు తెలంగాణ తీర్చిదిద్దడానికి రాష్ట్ర ప్రభుత్వము నిర్విరామంగా కృషి చేయడం జరుగుతున్నది. తెలంగాణ రాష్ట్రము ఆవిర్భవించి ఆవిర్భవించి నేటికి పదకొండు సంవత్సరములు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ పన్నెండవ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం నేటితో మీ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జరిపిన మహోద్యమంలో మనమందరం భాగస్వాములం. మహనీయులైన దృక్పథంతో నిర్మాణమైన ఆలోచన, ప్రణాళిక రచన, పారదర్శకమైన పరిపాలన వీటన్నింటినీ ఫలి.
రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని ఓ యువకుడు తన ప్రతిభతో బఠానీ గింజలపై రాష్ట్ర గీతాన్ని రాశాడు. కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం మద్నూరు మండల కేంద్రానికి చెందిన ప్రముఖ చిత్రకారుడు కర్రేవార్ పండరి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బఠానీ గింజలపై రాష్ట్ర గీతం రాసి ఆకట్టుకున్నాడు. ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు కోసం ఎందరో ఆత్మ బలిదానం చేసి అమరులయ్యారని, వారికి నివాళిగా రాశానని పండరి తెలిపారు. బఠానీ గింజలపై జయ జయ హే తెలంగాణ గీతం రాయడంతో పలువురు ఆయనను అభినందించారు. హనుమకొండ జిల్లా పర్కాల పట్టణంలో అమరధామంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ నీళ్లు, నిధులు, నియామకాల కోసం ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం ప్రజల సమస్యలను పట్టించుకోలేదని, కేవలం కేసీఆర్ కుటుంబమే బాగుపడిందని విమర్శించారు. ప్రజల ఆశీర్వాదంతో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష కోసం పనిచేస్తుందని, నిరంతరం ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుందని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని సోమవారం వరంగల్ జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ డాక్టర్ సత్యశారద జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పోలీసుల నుండి గౌరవ వందనం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ సంధ్యారాణి, డిఆర్ఓ విజయలక్ష్మి, కార్యాలయ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జీడబ్ల్యూఎంసీ ఒకటవ డివిజన్ పరిధిలోని ఎర్రగట్టుగుట్ట సర్కిల్ వద్ద ఎర్రగట్టుగుట్ట బీఆర్ఎస్ గ్రామశాఖ అధ్యక్షుడు మూల దేవేందర్ గౌడ్ పార్టీ జెండా ఆవిష్కరించారు. అనంతరం నినాదాలు చేసి స్వీట్లు పంచుకుని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ ఉపాధ్యక్షులు తోట నాగరాజు పటేల్, ప్రధాన కార్యదర్శి నంది శ్రీనివాస్ పటేల్ సహా స్థానిక టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.